KBR news కి స్వాగతం.
నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని శేరిలింగంపల్లి డిప్యూటీ కలెక్టర్ కార్యాలయం ముట్టడించిన సిపిఐ నేతలు. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు భారీ ర్యాలీగా వచ్చి సోమవారం సిపిఐ పార్టీ నేతలు మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యులు పర్వతాలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు నిరుపేదలకు తిలోదకాలు ఇస్తున్నాయని, రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదలకు ఉచిత పథకాలు ఇవ్వడంతో పాటు అమలు కాని హామీలతో ప్రజలను చిన్నాభిన్నం చేస్తున్నారని ఆరోపించారు. పేదలు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకున్న నేటి వరకు ఇండ్లు ఇవ్వకపోవడంలో గత టీఆర్ఎస్ ప్రభుత్వంతో పాటు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని దుయ్యబట్టారు.
ఈనాటికి ఇప్పటికి కూడా ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి పేదలు రోడ్ల మీదకి వచ్చి జెండాలు పట్టుకొని నినాదాలు చెప్తూ అంటే నినాదాలు ఇస్తూ ఈరోజు రోడ్ల మీదకి ఎక్కిరంటే ఇన్నేళ్ల స్వాతంత్రం ఎవరికి అంటే అందుబాటులో ఉంది, ఈ ప్రభుత్వాలు ఎవరికి అనుకూలంగా పరిపాలించినాయి, అసలు ఇన్నేళ్ల బడ్జెట్ ఎవరి కోసం పోయినాయి, ఎందుకు పేదలకు ఇళ్ల స్థలాలు రావడం లేదు, పేదలకు ఎందుకు ఇల్లు లేదు అనేది ప్రభుత్వాలు చెప్పాలి. అందించింది ఎవరికి ఫలాలు అందినాయి, ఎవరికి ఈరోజు అన్యాయం జరిగిందంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్న నూటికి డెబ్బై శాతం మంది నిరుపేదలకు అన్యాయం జరిగింది. కేవలం నూటికి ముప్పై శాతం ఉన్న అంటే ధనవంతులకు, పెట్టుబడిదారులకు, మధ్యతరగతి అంటే రాజకీయవేత్తలకు ఈ ప్రభుత్వ పథకాలు కానీ ఇన్నేళ్ల స్వాతంత్ర ఫలాలు అందినాయి తప్పి తప్పితే ఇన్నేళ్ల ప స్వాతంత్రంలో ఏ నిరుపేద కూడా ఇళ్ల స్థలాలు, ఏ నిరుపేద కూడా ఇల్లు లేదు అని అంటే ఈరోజు ఈ భారత స్వాతంత్రం ఎవరికి అనుకూలంగా పనిచేసిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇప్పటికి ఒక ఇళ్ళ జాగానే కాదు, చనిపోతే జానెడు జాగ కూడా లేని దుస్థితిలో ఈ దేశంలో నిరుపేదలు ఉన్నారంటే అసలు ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి, ఈ ప్రభుత్వాలు ఎవరి కొమ్ము కాస్తున్నాయి, ఈ ప్రభుత్వాలు పేదల దగ్గరికి వచ్చి ఓట్లు అడుక్కోవడమే ప్రభుత్వాల లక్ష్యంగా మారింది, ఈ పేదలను దోచుకోవడమే ప్రభుత్వాల లక్ష్యంగా మారింది తప్పితే ఈ పేదలను రోజు రోజు దినదినంగా అభివృద్ధి చేద్దాం, ఈ పేదల శ్రమజీవ అంటే శ్రమజీవుల యొక్క శ్రమ ద్వారానే ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి, శ్రమజీవుల యొక్క శ్రమ ద్వారానే ఈ ప్రభుత్వాలు నడపడమే కాదు ఉత్పత్తి జరుగుతుంది, ఆ ఉత్పత్తి మీద ఆదాయాలు వస్తున్నాయి, ఆ ఆదాయాల వల్లనే ఈరోజు పన్నులు కడుతున్నారు, ఆ పన్నుల ద్వారానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు లక్షల కోట్ల రూపాయలు జమ అవుతున్నాయి. ఆ జమ అయిన డబ్బులనే ఈరోజు ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే మనం కట్టిన పన్నుల ద్వారా, మనం కట్టిన శిస్తు ద్వారా ఈరోజు ప్రభుత్వాలు నడుస్తున్నాయి. మనం కట్టిన పన్నులు మనకు తిరిగి అభివృద్ధి కోసం ఖర్చు పెట్టడం అంటే ఈరోజు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మన పన్నులుగా తీసుకెళ్ళి ఈరోజు ధనవంతులకు ఖర్చు చేస్తున్నారు. ట్యాంక్ బండ్ అభివృద్ధి చేస్తారు, సెక్రటరేట్ కట్టుకుంటారు, అసెంబ్లీ కట్టుకుంటారు, లేదంటే కొత్త కొత్త కార్లు కొంటారు, కొత్త కొత్త హెలికాప్టర్లు కొంటారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈరోజు పేదలతో అంటే పేదల పన్నుతో జమైన డబ్బులను ఈరోజు నరేంద్ర మోడీ షూట్ కొరకు ఈరోజు ఎనిమిది పది లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. ఈరోజు పేదల పన్నులతో జీఎస్టీతో జమైన డబ్బులను తీసుకెళ్లి కొత్త కొత్త విమానాలు కొంటున్నారు. ఈరోజు ఆదాని అంబానీ ఆస్తులను కూడా పెడుతున్నారు. ఈ దేశంలో ఇన్నేళ్ల స్వాతంత్రంలో పన్నులు కట్టిన ఈ లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయని చెప్పి ప్రభుత్వాలను మనం ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వాల దగ్గర సమాధానం లేదు. ఈ లక్షల కోట్ల రూపాయలు ఇన్నేళ్ల ఇన్ని సంవత్సరాల బడ్జెట్ అంతా కూడా కార్పొరేట్ పెట్టుబడిదారుల యొక్క లాభాల కోసం వాడిరు తప్పితే ఈ పేదల అభివృద్ధి కోసం ఈ నాయ పైసా ఖర్చు పెట్టలేదు. కేవలం పేరుకు పేదల పేదలను మేము దేవుళ్ళలాగా చూస్తామంటారు. పేదలు మా ప్రభుత్వం వస్తే పేదలు మాకు దేవుళ్ళు అంటారు. నిజమే, దేవుళ్ళు అని ఎందుకంటున్నారు? దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఎవరు తింటారు? తిరిగి కొట్టినోడు తింటాడు, దేవుడేం తినడు. అంటే పేదలను దేవుళ్ళలాగా మార్చి మనంతో ఓట్లు వేయించుకొని మనం కట్టిన పన్నులు ఈ ఏడు లక్షల మంది ప్రజ అంటే నిరుపేదల్లో అంటే ఏడు లక్షల మంది జనాభాలో ఓటర్లలో ఎంతమంది నిరుపేదలు ఉన్నారు, ఎంతమంది అద్దె ఇంట్లలో ఉంటున్నారు, ఎంతమంది నిర్భాగ్యులు ఉన్నారు, ఏమాత్రం అంటే ఐదు వేల ఖర్చు ఐదు వేల రూపాయలు ఆదాయంతో గడుపుతున్న నిరుపేదలు ఎంతమంది ఉన్నారని చెప్పి ఎవరన్నా ఈ జాబితా తయారు చేసిర్రా? ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, ఇక్కడ ఉన్న అధికారులను అడుగుతున్నాం. అంటే పేదల జాబితా రూపొందించరు, పేదల యొక్క మొత్తం సంఖ్య ఎంత ఉందో నిర్ధారించరు. ప్రభుత్వం ఇష్టానుసారంగా రాజకీయ ఒత్తిడను, అధికారుల ఒత్తిడను ఈరోజు పైరవికారులకు లేదంటే ధనవంతులకు తిరిగి ఇందిరమ్మ ఇండ్లు లేదంటే ఇండ్ల స్థలాలు ఇస్తున్నారు తప్పితే ఇక్కడున్న శేరిలింగంపల్లి నియోజకవర్గ పార్టీ రామకృష్ణ అడుగుతున్నట్టు ఇక్కడున్న నిరుపేదలకు ఎందుకు మీరు ఇండ్ల స్థలాలు ఇవ్వడం లేదు? ఆ రహస్యం ఏందో మీరు అధికారులు చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం ఉన్నది పేదల కోసమే కదా, మీరు చెప్పండి. ఈ ప్రభుత్వం పేదల కోసం కాదు, కేవలం ధనవంతుల కోసం, మేము కార్పొరేట్ సంస్థల కోసం ఈ ప్రభుత్వం ఉందంటే మేము మీ దగ్గరికి రాం. కానీ పేదల ప్రభుత్వాన్ని చెప్పేము, నిధులేమో పేదల పేరు చెప్పి విడుదల చేస్తారు అసెంబ్లీలో, పార్లమెంట్లలో. బడ్జెట్లో ఇంత పెట్టాం, బడ్జెట్లో ఇంత పెట్టాం పార్లమెంట్లో అని చెప్పి వాడు చెప్తాడు, కింద రేవంత్ రెడ్డి చెప్తాడు. మరి ఈ బడ్జెట్లో కేటాయించిన డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి మీరు చెప్పండి. ఈ అసెంబ్లీ బడ్జెట్లో ఇండ్ల స్థలాల కోసం ఎన్ని లక్షలు కేటాయించారు? లేదా పేదల అభ్యున్నతి కోసం అసెంబ్లీలో ఎన్ని కోట్ల బడ్జెట్ ఇచ్చారు? ఆ బడ్జెట్ డబ్బులు ఎక్కడ పోతున్నాయి? ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పాలి, పైన నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పాలి. కేవలం బడ్జెట్ ఏమో రూపొందించినప్పుడు పేదల పేరు చెప్తారు, ఒక్క రూపాయి డబ్బు పేదల ఇండ్ల స్థలాల కోసం కేటాయించరు. కానీ ఇక్కడున్న ప్రభుత్వ ప్రభుత్వ భూములు వెళ్ళిపోతున్నాయి, రోజు రోజుకు చెరువులు కుంటలు అన్ని మాయమైపోతున్నాయి. లక్షల ఎకరాల ప్రభుత్వ భూములు ఈరోజు ప్రైవేటు పట్టాలుగా మారిపోతున్నాయి. ఎక్కడ మారింది? రాత్రి రాత్రి పట్ట భూములుగా ఎట్లా మారుతున్నాయి అంటే ఈరోజు అధికారులు లంచాలు తీసుకొని ఆ ప్రభుత్వ భూమిని లేదంటే శిఖం చెరువు భూములను లేదంటే ఇతర ఎండోన్మెంట్ భూములను ఈరోజు పట్టాలుగా మారుస్తున్నారు. ఈ పట్టాలుగా మార్చే దాంట్లో ప్రభుత్వ పాత్ర లేదా? పట్టాలుగా మార్చే దాంట్లో అధికారుల పాత్ర లేదా? ఈరోజు ఎక్కడన్నా పేదవాళ్ళు అరవై గజాల స్థలంలో ఇండ్ల స్థలాలు వేస్తే ఈరోజు ప్రభుత్వానికి కళ్ళు మండుతున్నాయి, ఇక్కడున్న ధనవంతుల కళ్ళు మండుతున్నాయి. అంటే ఇంత విలువైన భూములు వాళ్ళకి కేటాయించడమా, ఇన్ని కోట్ల భూములు వాళ్ళకి ఇస్తే మన పరిస్థితి ఏందని చెప్పి పేదలు ఎక్కడన్నా చేవెళ్ళ టౌన్లో ఐదు వందల ఎంత సర్వే నెంబర్లో ఐదు వందల మంది గుడిసెలు వేసుకుంటే ఈరోజు అక్కడున్న ఎమ్మెల్యే కళ్ళు మంతున్నాయి, అక్కడున్న రాజకీయ నాయకులు కళ్ళు మంతున్నాయి. అరే ఎర్రజెండా ఆధ్వర్యంలో అక్కడ పోరాటం జరిగి విలువ విలువైన భూములు వాళ్ళ చేతికి వెళ్తే క్రెడిబిలిటీ అంతా సిపిఐలోకి వెళ్ళిపోతుంది, మనం ఏం చేయాలని చెప్పి ఈరోజు కుట్రలు కుయుక్తులు అన్నీ అక్కడ భూ పోరాటాన్ని అక్కడ గుడిసెలను తీసేయడానికి కుట్రలు వంతున్నారు. ఈరోజు మీ కుట్రలో భాగం ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే పాత్ర లేదా అని మేము అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు పేదలు ఎక్కడన్నా ప్రభుత్వ భూములు వేసుకుంటే ఈరోజు ప్రభుత్వాలు ఎట్లన్నా చేసి అక్కడ ఖాళీ చేయాలి అంటున్నారు. మేము అడుగుతున్నాం, పేదలు ఖాళీ చేస్తున్నారు, మరి ధనవంతులు కోట్ల విలువ చేసే భూములను ఈరోజు అప్పనంగా ఈరోజు అమ్ముకుంటున్నారు. మళ్ళీ వాళ్ళ పట్ల మీ వైఖరి ఏందో ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పాలి, ఇక్కడ ఉన్న అధికారులు చెప్పాలి. అంటే రాత్రికి రాత్రే పట్టా భూములుగా మారుతున్నాయి. ఎక్కడ మారుతున్నాయి? ఈరోజు కాకి వచ్చి ఎత్తుకపోతుంది ఇక్కడ భూములని. అంటే కాకి వచ్చి కాకి వచ్చి కొండ కొంగు వచ్చే వెతకపోతలేదు. ఇక్కడ ఉన్న అధికారులు, అక్కడున్న రియల్ ఎస్టేట్ కబ్జాదారులు కుమ్మక్కై ఈరోజు ఐదు గంటలకు పని చేయాల్సిన కార్యాలయం లాక్ చేయాల్సింది నైట్ తొమ్మిది పది గంటల వరకు పనిచేస్తున్నారు. పేదల కోసం రేషన్ కార్డుకు వస్తే టైం అయిపోయిందని అంటారు. ఒక దరఖాస్తు తీసుకొని వస్తే, ఒక విద్యార్థి సంతకం కావాలని వస్తే సమయం లేదు. ఈరోజు నేను రకరకాల పేరు చెప్తున్నారు. అంటే మీరు తొమ్మిది గంటల వరకు పది గంటల వరకు ఈరోజు డోర్లు బంద్ చేసి ఫ్యాన్లు వేసుకొని లోపల సంతకాలు పెడుతున్నారే, ఏంది పది గంటల వరకు మీ డ్యూటీలు చేస్తున్నారు పేదల కోసమా? కానే కాదు, ధనవంతులు ఇచ్చే డబ్బులకు ఈ పేద ప్రభుత్వ భూములను పేదలకు అంటే ధనవంతులకు అప్పచెప్పడానికి అర్ధరాత్రి వరకు పనిచేస్తున్నారు తప్పితే ఈ పేదల కోసం కాదు. కాబట్టి శేర్లింగంపల్లి కానీ గండిపేట కానీ ఈ షాద్నగర్ లాంటి కార్పొ అంటే పారిశ్రామిక అంటే బాగా డిమాండ్ ఉన్న ఏరియాలలో ఎంఆర్ఓలు నైట్ పది గంటల వరకు పనిచేస్తున్నారు. ఇదేం కథ అని మేము పరిశీలన చేస్తే మా పరిశీలనలో తేలింది ఏంటంటే అధికారులను ఈరోజు రాజకీయ నాయకులు ప్రభావితం చేస్తున్నారు, డబ్బులతో మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి సమస్య లేదు, రాజీ పడే సమస్య లేదు. కాబట్టి నిరుపేదలకు న్యాయం జరిగే వరకు మీ అందరికీ సముచిత అన్య అంటే న్యాయం జరిగే వరకు ఈ ఎత్తిన జెండా వదలకుండా ఈ నియోజకవర్గ కమిటీ మీ తరపున పోరాడుతుంది, కొట్లాడుతుంది. మీకు న్యాయం జరిగే వరకు మేము ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులు.